ఓపెన్ చేశాను ఇది.
రాసున్నాయి ఉన్నాయి కావాల్సింటే.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
కటార్లన్నీ వేసుకొచ్చాడు. ఆ? నాకు అర్థమే కా- అసలు ఆ సబ్జెక్ట్ ఏంది? ఆ, ఈ రోజు నుంచి ఉంటాడేమో. ఆ, అది రివర్స్.
ఆనందంగా బ్లాక్ ఉందిరా. వస్తా వస్తా, ఇప్పుడే రాదులే.
మళ్ళీ అక్కడి నుంచి వచ్చి పైన అన్ని పేపర్లు వేసి, పేపర్లు తీసుకోరా వాటి మీద మూతలు వేసి. ఇప్పుడు దానిపైన ఉండాలి చూడు, బోను పైన ఇవి తెచ్చినవి దానిపైన.